గ్రహాణాం
అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
గాయత్రీ సావిత్రి స్వరూప యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఓం ముక్తా విద్రుమ హేమ నీలధవలఛాయైర్ముఖై స్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుడాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవింద యుగలం కాశీ విశ్వనాథుడికి సమర్పించబోయే పవిత్రమైన యజ్ఞోపవీతం దర్శనమిస్తోంది. అందరూ కళ్ళకద్దుకోండి. కాశీ విశ్వనాథుడి యొక్క పరమ పవిత్రమైన యజ్ఞోపవీతం స్వామివారికి సమర్పణ జరుగుతోంది. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం యత్సహజం పురస్తాదో ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. కాశీ విశ్వనాథ్ మహారాజ్ కీ, విశాలాక్షి మాతా కీ, కాలభైరవ భగవానికి, గంగా మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ. ఓం యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం పుష్పాక్షతాన్ గృహీత్వా ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదనాయ నమో మనాయ నమః.